హలో నమస్తే అండి. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి 4 మంచి properties అయితే చూడబోతున్నామండి. ఈ 4 కూడా అండి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ properties అన్నిటి గురించి కూడా అండి మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇవన్నీ కూడా అండి గుంటూరు నుంచి సత్తెనపల్లి వెళ్ళే రోడ్లో వస్తాయండి. సో వీటి వివరాలు అన్నీ కూడా మీకు చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇవన్నీ కూడా అండి ఓపెన్ lands అండి. ఇప్పుడు మనం చూసే ఇవన్నీ కూడా అండి. లొకేషన్ వచ్చేసండి ఇది జంగంగుంట్లపాలెం అండి. జంగంగుంట్లపాలెంలో వస్తుందండి. అంటే మనకి ఇది మేడికొండూరు మండలం కిందకు వస్తుంది. ఓపెన్ lands అండి ఇవన్నీ. పొట్లపాడు వెళ్ళే రోడ్లో వస్తుందండి ఈ ల్యాండ్ అయితే కనుక. పొట్లపాడు వెళ్ళే రోడ్ అండి ఇది. ఇది గుంటూరు హైదరాబాద్ వెళ్ళే రోడ్డు ఉంది కానీ దానికి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో వస్తుందండి ఈ ల్యాండ్. గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్డు అండి. ఇక్కడ మొత్తం 93 సెంట్లు అయితే ఉందండి. 93 సెంట్లు అండి. ఈస్ట్ మెయిన్ రోడ్ ఉంటుంది. 93 సెంట్లు ఈస్ట్ సైడ్ మెయిన్ రోడ్ ఉంటుందండి. మీరు వీడియోలో చూడొచ్చు. దీనికి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఇవన్నీ కూడా. లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 27 అండి, అంటే ఫిబ్రవరి 27 అండి. సో ఎక్కువ టైం కూడా లేదండి. చాలా మంచి properties అండి ఇవి. మెయిన్ రోడ్డుకి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో వస్తుందండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తుందండి 49 లక్షలు అండి. 93 సెంట్లు అండి ఇది. 93 సెంట్లు 49 లక్షలు అండి. చాలా చాలా బెటర్ ప్రైస్ అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 27 అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకా మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చూడొచ్చండి, చాలా మంచి properties అండి, ఎవరు వదులుకోవద్దు. మన నెక్స్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. ఇక్కడే ఇది కూడా వచ్చేసండి ఓపెన్ ల్యాండ్ అండి. సేమ్ అండి, ఇది కూడా bankauction ప్రాపర్టీ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇది కూడా సేమ్ అదే లొకేషన్ అండి, జంగంగుంట్లపాలెం. మీరు చూడొచ్చు వీడియోలో, అంతా కూడా ఓపెన్ ల్యాండ్ అండి. గుంటూరు నుంచి సత్తెనపల్లి రోడ్ అండి ఇది. సత్తెనపల్లి మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరికి వస్తుంది ల్యాండ్. bankauction అండి. ఇవి అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. ఇక్కడ వచ్చేసి అండి 2 lands ఉన్నాయండి. ఒకటి వచ్చేసి 50 సెంట్లు అండి, అలాగే ఇంకోటి వచ్చేసి 27 సెంట్లు అండి. రెండు కూడా అండి మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తున్నాయి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 27 అండి, ఫిబ్రవరి 27. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, 50 సెంట్లు వచ్చేసి 34 లక్షలు అండి. 27 సెంట్లు వచ్చేసి 22 లక్షలు అండి. చూడొచ్చండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. హైవేకి కూడా చాలా దగ్గర అండి. సత్తెనపల్లి వెళ్ళే రోడ్డుకి అండి, గుంటూరు నుంచి సత్తెనపల్లి వెళ్ళే రోడ్డుకి చాలా దగ్గర అండి ఈ lands అయితే, మిస్ చేసుకోవద్దు.
మనం నెక్స్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. ఇక్కడే చూడొచ్చండి, ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా సేమ్ జంగంగుంట్లపాలెమేనండి. గుంటూరు సత్తెనపల్లి రోడ్డు పక్కనే వస్తుందండి. ఇదైతే జస్ట్ ఒక 250 మీటర్స్ ఉండిద్దండి మెయిన్ రోడ్ నుంచి. అంటే సత్తెనపల్లి వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 250 మీటర్స్ అండి. 47 సెంట్లు అయితే ఉందండి ఇక్కడ, 47 సెంట్లు అండి. ఇవన్నీ కూడా అదే లొకేషన్లో వస్తున్నాయి lands అన్నీ కూడా అండి. దీనికి ఈస్ట్ ఫేస్ మెయిన్ రోడ్ ఉండిద్దండి, ఈస్ట్ ఫేస్ రోడ్ ఉండిద్దండి, చూడొచ్చు. ఇది కూడా అండి bankauction వస్తుందండి. 27వ తారీఖు లాస్ట్ అండి, ఫిబ్రవరి 27 అండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి, ఎంతకైనా మళ్ళీ రావండి. ఇవన్నీ కూడా అండి బాగా డెవలప్మెంట్ అయ్యే ఏరియాస్ అండి. అటు హైవేస్ పడుతున్నాయండి, హైవేస్ వస్తాయి మనకి గుంటూరుకి వెళ్ళే మెయిన్ రోడ్ అండి సత్తెనపల్లి నుంచి. ఇప్పుడు మనకి bankauctionలో వస్తున్నాయి కాబట్టి మనకి ఇంత తక్కువకి వస్తున్నాయండి. మీరు చూడొచ్చు, హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ దగ్గరలో. మీరు ఎవరికైనా కనుక ఈ 4 properties ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.